Hi, hello, welcome to Telugu Front. నేను మీరాని. jr ntr అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న దేవరా పార్ట్ 1 సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్లో కూడా భారీ స్థాయిలో రిలీజ్ చేశారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా 1 గంటకే షోలు ప్రారంభించేశారు. ఆ షో కోసం ఫ్యాన్స్ ఉత్సాహంగా ఉన్నారు. అర్ధరాత్రి షోలకి ఎలాంటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. హార్డ్ కోర్ ఫ్యాన్స్ ముందు రోజు సాయంత్రం నుంచి థియేటర్స్ వద్ద పడిగాపులు కాయడం సర్వసాధారణం. ఇక నందమూరి ఫ్యాన్స్ కూడా Devara first day first show చూసేందుకు మాస్ థియేటర్ వద్ద ఎంతో ఆసక్తిగా ఉన్నారనే చెప్పాలి. మిడ్ నైట్ 1 గంట షోలు కేవలం కొన్ని స్క్రీన్స్ కు మాత్రమే పరిమితం చేశారు. అయితే ఒక ఐకానిక్ థియేటర్ వద్ద అంతా సిద్ధమైంది అనుకున్న తరుణంలో చివరి నిమిషంలో షాక్ ఇచ్చేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని మల్లికార్జున భ్రమరాంబ థియేటర్లో ప్రీమియర్ షో రద్దయినట్లు తెలిసింది. థియేటర్ బయట షో లేదు అని బోర్డులు కూడా దర్శనమిచ్చాయి. ఈ షో రద్దుకు గల కారణంపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ లోపలి సమాచారం ప్రకారం థియేటర్ యాజమాన్యం మరియు డిస్ట్రిబ్యూటర్ మధ్య లాభాల పంపకంలో తలెత్తిన విభేదాలే కారణంగా ఈ షో రద్దు చేసినట్లుగా తెలుస్తుంది. ఎన్టీఆర్ క్రేజ్ ని ఉపయోగించుకొని థియేటర్ యాజమాన్యం అధిక లాభం పొందాలని ప్రయత్నించినట్లు టాక్ కూడా వినిపిస్తుంది. అయితే వారి డీల్స్ కారణంగా అభిమానుల్ని నిరాశపరచడం మంచి నిర్ణయం కాదని ట్రేడ్ వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. కూకట్పల్లిలోని మల్లికార్జున భ్రమరాంబ థియేటర్ నందమూరి కుటుంబానికి ప్రత్యేక స్థానం కలిగి ఉంది. గతంలో ఎన్నో నందమూరి హీరోల సినిమాలు ఈ థియేటర్లో విజయవంతంగా ప్రదర్శించబడ్డాయి. ఈ నేపథ్యంలో దేవర 1 AM show రద్దవడంతో అభిమానులు నిరాశ కూడా వ్యక్తం చేశారు. ఇతర థియేటర్లలో ఇంకా చాలా మంది ఈ ప్రత్యేక షోలను ఎంచుకునే అవకాశం ఉందని భావించగా, నందమూరి హీరోలకు మంచి డిమాండ్ ఉన్న ఈ ఐకానిక్ థియేటర్ వద్ద దేవరా షో క్యాన్సిల్ అవ్వడం అనేది ఫ్యాన్స్ కు నచ్చడం లేదనే చెప్పాలి. మరి ఈ విషయంలో నిర్మాత కలుగజేసుకొని సమస్యను పరిష్కరిస్తారో లేదో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Telugu Front.